సార్ చూశారు కదండి, జిల్లా అధికారి వాళ్ళు కానీ అలా జిల్లా కలెక్టర్ గారు చూడండి, మా ఇంటి పరిస్థితులు ప్రతి ఇంటికాడ ఇలాగ కింద నుంచి వాటర్ వచ్చేస్తుంది. ఒక్కరోజు
ఓకే.
అంటుతంతే కీరుతంతే.
అమ్మ, ఈ వర్షాకాలం పూట అయితే ఇది అన్ని వాటర్ ఉంటుందా?
వర్షాకాలం అంతా అదిగో అదన్నీ ఊటలే, ఇంటికి కూడా అలా సల్వావే అయిపోయింది.
అవునవును. మీరు ఎలా తిరుగుతారు మరి ఇంటి ఇటు అటు?
అలాగే దిగిపోతాం తిమి, దిగిపోతాం తిమ్లే.
ఓకే, చాలా ఎక్కువ వాటర్ ఉంది. అవునవును.
రండి,
ఇవన్నీ ఊటలే.
మా అల్లూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పెదకోడపల్లి పంచాయతీ తాడపుట్టు గ్రామానికి అనేక మురుగునీటి సమస్యలు, అలాగే చిన్న వర్షమైన ఊటలు అంటూ కంటిన్యూగా వస్తుంది. దీని మూలంగా ఊరు గ్రామస్తులు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ మలేరియా, డెంగ్యూ ఇలాంటి రోగాలు అనేక అనేక విధంగా ఆరోగ్యానికి గురి అవుతున్నారు. కావున మన ఐటీడీఏ నుంచి కానీ, మన జిల్లా పెద్ద అయినటువంటి కలెక్టర్ గారు కానీ మా యొక్క బాధల్ని ఆలోచించి మా తాడపుట్టు గ్రామానికి మెయిన్గా సీసీ ర్యాంపు వేసి, అలాగే డ్రైనేజు, ఇటువంటి వాటర్ వస్తుంది. కావున ఈ వాటర్కి డ్రైనేజు, సీసీ ర్యాంపులు అయినట్లయితే కొంత అనారోగ్యానికి గురి కాకుండా ఉంటారనేసి మా జిల్లా అధికారి అయినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఐటీడీఏ పిఓ గారికి విన్నవించుకుంటున్నాను. అలాగే మా ఊరికి ఒక మూడు సమస్యలు, ముఖ్యమైన సమస్యలు ఉన్నది. అందులో ముఖ్యమైనది ఏంటంటే మా ఊరికి అంగన్వాడీ సెంటర్ అంటూ లేదు. ఈ అంగన్వాడీ సెంటరు మాకు మా ఊరు నుంచి 1.5 కిలోమీటర్ దూరం ఉంది. అక్కడ వెళ్ళడానికి చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ వెళ్ళడానికి, 9 నెలలు, 8 నెలలు నిండిన తల్లులు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఆటో అయినా సరే రూట్ కరెక్ట్గా లేదు, గుతుకులకి చాలా ట్రబుల్ అయ్యి అక్కడికి వెళ్ళి అంగన్వాడికి వెళ్ళి పిల్లలు వెళ్ళేసి అక్కడ గుడ్డు అని అంది పోషకాహారాలు తీసుకోవడానికి వెళ్ళడానికైనా సరే చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మాకు ముఖ్యంగా ఏంటంటే మా ఊర్లో అంగన్వాడికి సంబంధించింది చిన్న మినీ అంగన్వాడి మాకు 1.5 కిలోమీటర్ ఉన్నది కాబట్టి మా ఊరికి అంగన్వాడి సెంటర్ కావాలని మా గ్రామ పెద్దలు అలాగే చాలా దరఖాస్తులు పాడేరు స్పందనకి ఇవ్వడమైనది. అయినా ఇప్పటి వరకు అధికారులు ఎవరు పట్టింపు చేసుకోవడం లేదు. ముఖ్యంగా ఈ మొదటి మళ్ళీ రెండోసారి చెప్తున్నా ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చిన్న తుఫాను ఒక 2 రోజులు కురిసిన వర్షానికైనా సరే ఊరంతా చాలా బురద, ఊటలు, చాలా దారుణమైన స్థితిలో ఏర్పడుతుంది. దీనివల్ల మలేరియా, డెంగ్యూ అటువంటిది వస్తున్నది. పాడేరు ఆసుపత్రికి వెళ్ళాలన్నా చాలా పేద ప్రజలు, పేద కుటుంబాలు ఉండడం వల్ల పాడేరుకి వెళ్ళడానికి డబ్బులు పెట్టుకున్న పరిస్థితి కూడా లేదు. దాని మూలంగా ఈ మెయిన్ ఏంటంటే ఈ డ్రైనేజ్ వల్లనే. డ్రైనేజ్ ఉంటే ఈ ఇబ్బందులు ఉండేది కాదు. ఈ మురుగు కాలువలు నీళ్ళు ఎక్కడిదక్కడ ఉండిపోవడము, స్టోరేజ్ అయిపోవడము, దీని మూలంగానే అనేక రోగాలు వస్తుంది. కావున మాకు మెయిన్ సీసీ ర్యాంపు, మా అంగన్వాడీ సెంటర్ అంటే దాదాపు మేము మరి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు, 79 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు పాడేరుకి 15 కిలోమీటర్లు అందుబాటులో ఉన్నాము. అయినా సరే ఎటువంటి అయ్యే అధికారులు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అలాగే ఈ సీసీ ర్యాంపుల కోసం కూడాను దాదాపు ఒక 5-6 స్పందనకి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అది కూడా ఎటువంటి స్పందన లేదు మాకు. కావున ముఖ్యంగా ఏంటంటే మా గిరిజన ప్రేమిలు కానీ అంటే దరఖాస్తులు ఇచ్చినందుకు గిరిజన ప్రేమిలకి ఎన్నో కష్టాలు పడుతున్నారు. కాబట్టి జ్వరాల నుంచి ఇటువంటి బయటపడాలంటే మెయిన్ సీసీ ర్యాంపులు కోరడమైనది, అలాగే డ్రైనేజ్ కోరడమైనది, ఊరికి ఒక అంగన్వాడీ సెంటరు, అలాగే ఊరికి ఒక స్కూలు కూడాను 1.5 కిలోమీటర్ దూరం వెళ్ళాల్సి వస్తుంది. పిల్లలు వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు వెళ్ళి రావడానికి. చిన్న పిల్లలు 1వ తరగతి నుంచి 5వ తరగతికి వెళ్ళడానికి చిన్న పిల్లలు ఉంటారు. పేరెంట్స్ వెళ్ళాలంటే ఏ కూలికో 100 రూపాయలకి వెళ్ళేట వాళ్ళు, వాళ్ళు పిల్లలకి దిగబెట్టి రావాలంటే ఒక గంట 2 గంటలు పడుతుంది 1.5 కిలోమీటర్ దూరంకి వెళ్ళాలంటే. మళ్ళీ ఇటు ఇంటి పనులు చేసుకు 100 రూపాయల కోసం ఎర్లీగా 9 గంటలకు వెళ్తే కానీ 100 రూపాయలు సంపాదించుకోలేరు. కావున మా ఊరికి స్కూల్ ఒకటిను, అంగన్వాడీ సెంటరు, అండ్ సీసీ ర్యాంపులు, ఏ మురుగు కాలువలు ఇస్తే మీ జిల్లా అధికారులకి ఎంతో మేలు చేసిన వాళ్ళు, అంటే మాకు మేలు, మా రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అలాగే పిఓ గారికి ముఖ్యంగా కోరుకునేది అదేనండి. మా ఊరు వాళ్ళందరూ ఎన్నోసార్లు అర్జీ పెట్టుకున్నారు, దానికి రెస్పాండ్ అవ్వలేదు. ఈసారికైనా ఈ మీడియా రూపంగానే మా బాధలను వింటారని, మా బాధలను తీరుస్తారని జిల్లా కలెక్టర్ వారికి నేను నమస్కరించి చెప్పడం జరుగుతున్నది.
ఓకే.
నమస్తే. నాకు బుడ్డాడు చచ్చిపోయి 4 సంవత్సరాలు అయింది కానీ నాకు పెన్షన్ లేదు, ముసలి పెన్షన్ లేదు, ముండా పెన్షన్ లేదు. నేను అలాగే నేను ఏంది తినవాలి, ఏంది ఉండావాలి, నాకు శక్తి లేదు, పనికి వెళ్ళలేను, పాటుకు వెళ్ళలేను. అలాగే రూపాయి డబ్బులు నాకు గవర్నమెంట్ నాకు అందుబాటులో లేదు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా నీకు పెన్షన్ రాక?
బుడ్డాడు.
అదే తక్కువ గుర్తుందమ్మా.